Khammam జిల్లా సత్తుపల్లి పట్టణం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి అధ్యక్షతన ఎమ్మెల్యే భర్త రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ జన్మదిన వేడుకలు హట్టహాసంగా జరిగాయి. చిరు వ్యాపారులకు, దివ్యాంగులకు ఉచితంగా 3 చక్రాల బండ్లు, 4 చక్రాల తోపుడు బండ్లు, సోలార్ లైట్లు, గొడుగులు అందజేశారు. ఆర్యవైశ్యులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో దయానంద్ కేకును కట్ చేసి భార్య ఎమ్మెల్యే మట్టా రాగమయితో పలువురికి తినిపించారు. వేడుకల్లో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘం వారు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారని వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, తాను సైలెంట్ వాతావరణ కుటుంబంలో నుంచి జనాల మధ్య తిరిగే కుటుంబంలోకి వచ్చినప్పుడు విసుక్కునే దానిని 6 నెలల సావాసం తర్వాత వారు వీరవుతారు అన్నట్టు తాను కూడా కలిసి జనాల సేవ చేస్తుంటే ఇప్పుడు మా పిల్లలు విసుక్కుంటున్నారని, జనాలకు మనం చేసే సాయం మేడలు మిద్దెలు పెద్ద కార్లు ఉన్నా లభించని పంచభక్ష పరమాన్నాలు తిన్నా ఏమీ రాదని తాము అనుభవించడంతో నేర్చుకున్నామని, తినటానికి పిరికెడు అన్నం, ఉండటానికి చిన్న ఇల్లు ఉంటే చాలని తమ కుటుంబం ప్రజల కోసం పనిచేస్తుందని అన్నారు. తన భర్తకు ఉన్నతమైన పదవి రావాలని ఆకాంక్షిస్తూ దయానంద్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
మన డాక్టర్ గారు పుట్టినరోజు సందర్భంగా సత్తుపల్లి మండల మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘాల ఆధ్వర్యంలో మరి ఈరోజు
పూవమ్మ ఎప్పటి నుంచో నేను అశ్వాపేటలో జాబ్ చేసేటప్పుడు రోజు ఈమె దగ్గరే ముచ్చట్లు మై.
బ్యాక్ వస్తే అందరూ వస్తారు మంచిగా. మీరు కూడా వెళ్దాం.
మన సత్తుపల్లి ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షులు, మరి పట్టణ అధ్యక్షులు, మరి అందరి సంఘ సభ్యుల సహకారంతో ఈరోజు మా మనసు ఎరిగి వారు ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవి ఒకటే కాదు, వాళ్ళు వరదల సమయంలో కానీ ఇంకా వేరే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా ప్రతి దాంట్లో ముందంజ వేస్తూ వారి సహాయక సహకారాలు అందిస్తున్నారు కనుక వారికి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా వారికి మరి ఒకసారి అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి జన్మదినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలి, అందరి మధ్యలో జరుపుకోవాలని, మీతో పాటు నేను కూడా ఆయనకు ఉన్నత పదవులు రావాలని ఆకాంక్షిస్తూ మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో సత్యనారాయణ గారు వారి మిత్రబృంద ఆధ్వర్యంలో సేవా కార్యక్రమానికి ఆర్యవైశ్యులు పెట్టింది పేరని ఈ రోజు మరొక్కసారి నిరూపించినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దాదాపు 3 లక్షల విలువైన రూపాయల విలువైన గొడుగులు కానీ, లేకపోతే తోపుడు బండ్లు కానీ, లైట్స్ కానీ ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలని, వీల్ చైర్స్ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి ఇవ్వాలని ఒక తలంపుతో ఈ రోజు నా బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మేము ఎప్పుడు కూడా చెప్తూనే ఉన్నాం, ప్రజల వెంటే ఉంటా, ప్రజల కోసం పనిచేస్తా, ప్రజల కోసం చనిపోతాం, అదే మా నినాదం. ప్రజలు ఏ కష్టాల్లో ఉన్నా, ఏ నష్టాల్లో ఉన్నా, సుఖంలో ఉన్నప్పుడు మీ తోడు లేకపోయినా మీ కష్టాల్లో నష్టాల్లో ఖచ్చితంగా తోడుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మా మీద నమ్మకంతో సత్తుపల్లి కాన్స్టిట్యున్సీకి ఒక మహిళ అయినా కూడా 70 సంవత్సరాల సత్తుపల్లి కాంగ్రెస్ చరిత్రలో ఒక మహిళకు సీట్ ఇచ్చి అందులో భాగంగా మీరంతా కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిన ముందుగా మీ అందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. రాజకీయాలు ఉన్నప్పుడు 2014లో పోటీ చేసి కేవలం 2500 ఓట్లు మాత్రమే ఓడిపోయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ 10 సంవత్సరాల నుంచి కూడా ప్రజల్లోనే ఉంటూ, ప్రజల్లోనే మమేకై ఉంటూ, ప్రజల్లోనే తిరుగుతూ ఎలాంటి సందర్భంలో కూడా వెనకడుగేయకుండా సంపాదనతో రాగమయి హాస్పిటల్ నుండి సంపాదిస్తే ఆ పొద్దున్నే ఆ డబ్బు తీసుకొని జేబులో పెట్టుకొని నేను జనంలో పడి ఎవరికి ఏదైనా సరే తోచినంత బయటికి ఇవ్వడమే తెలుసు తప్ప ఎక్కడా కూడా నేను ఆశించలేదు అని చెప్పి మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈరోజు సీటు విషయంలో కూడా మేము గాంధీ భవన్లోకి వెళ్ళినప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాన్సిల్ చేశారు. ఆ రోజు అడిగారు విలేకరులందరూ కూడా, మరి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఏందని. అప్పుడే నేను చెప్పా, నేను కాకపోతే మరి నమ్మకంతో ఆ రోజు మనకి టికెట్ అనౌన్స్ చేయలేదు, నా తరఫున రాగమయి గారు పోటీ చేస్తానని ధైర్యంగా చెప్పారంటే అది మీ ప్రేమ. ఇక్కడ లోకల్ అనే ఫీలింగ్ తో 3 సార్లు గెలిచాను రవి గారు ఒక వ్యక్తికి చెంపపెట్టుగా నేను లోకల్ వ్యక్తికే సపోర్ట్ చేస్తాను. ఒక పక్క డబ్బు బలం అయితే ఒక ప్రజాబలం, ఒక పక్క అధికార బలం అయితే ఒక ప్రజాబలం. ఆ ప్రజాబలం నమ్ముకొని ఎలక్షన్లో దిగాము, మీ ఆదరాభిమానాలతో గెలిచామని చెప్పి మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు.